అందరికీ నమస్కారం. ఇవాళ ఎంతో పవిత్రమైన రోజు కార్తీక పౌర్ణమి. మా ఇంట్లో అందరం కలిసి దీపాలు వెలిగిస్తూ ఈ పర్వదినాన్ని అయితే సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాం.
ఆ భగవంతుణ్ణి నేను మీలో చూస్తున్నా, ఈ జన్మకు మీకు ఎంతో రుణపడిపోతున్నా.
ఇదైతే మార్నింగ్ 4 గంటలకండి రావి చెట్టు దగ్గర దీపారాధన. ఇదిగోండి, ఇదే మా పూజా గది అండి. పూజా గదిని అయితే మేమైతే అందంగా అలంకరించుకున్నామండి. దీపం వెలిగించడం అంటే మనలోని అంధకారాన్ని తొలగించి జ్ఞానానికి అయితే మార్గం చూపెడుతుంది అని మన పెద్దలు అయితే చెప్తూ ఉంటారండి. దీపం వెలిగించగానే పాజిటివ్ వైబ్స్ అనేవి మన ఇంట్లో స్టార్ట్ అయిపోతాయి. తులసి చెట్టు దగ్గర అండి మాకు తోచిన విధంగా చిన్న మండపం అయితే ఏర్పాటు చేసుకున్నాము. చామంతి పూలతో అయితే అలంకరించుకున్నామండి. 365 వత్తులు దీపారాధన చేయడానికి అయితే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేసుకున్నాం. అందరం వెయిట్ చేస్తున్నామట, ఎవరం ఫస్ట్ దీపారాధన చేద్దామని. ఫస్ట్ అయితే పెద్దవాళ్ళతో మా అత్తమ్మతో అయితే ప్రారంభిద్దాం.
పెట్టిళ్ళు అయిపోయినాయి అప్పుడే. కాసేపు రాలేదు.
దీపం వెలిగించడం అంటే ఓన్లీ ఆచారం మాత్రమే కాదండి, మన మనసులోని చీకటిని కూడా వెలిగించడము. అందరికీ హ్యాపీ కార్తీక పౌర్ణమి. ఆ దేవుడు అందరికీ ఆరోగ్యం, ఆనందం, అనుకున్న పనులన్నీ జరగాలని ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సుమక్క అయితే ఉసిరి చెట్టు దగ్గర ఉసిరి దీపం అయితే వెలిగిస్తుంది.
ఎవరితో?
ఆ డౌట్ ఎవరికి రాలే.
నీకు నవ్వులు తెలియదా?
స్మైలీ ఇటు తిరుగు.
అంటుతుందిరా, ఒక్కటి అంటితే అయిపోతుంది.
అన్ని పెట్టేవా ఆయనత పక్కకున్నాయి కదా అని. చిన్నోడా ఓయ్
ప్రజ్ఞశ్రీ, ఆరాధ్యశ్రీ చిన్న చిన్న దీపాలు పెట్టడం ఎంత క్యూట్గా ఉందో మీరే చూసి ఆనందించండి.
నవ్వకురా, ఏం కాదు. హలో కొంచెం.
మా అత్తమ్మ గారు అయితే మొదటి దీపం అయితే వెలిగించారండి. అత్తమ్మ ఏంటంటే అందరు లేవక ముందే ముందే లేచి ఉంటుంది అన్నమాట. అత్తమ్మకు నిద్ర కూడా పట్టది కార్తీక పౌర్ణమి అంటే. ఇలా కుటుంబం అంతా కలిసి దీపాల పండుగ చేసుకోవడం అయితే ఇదే అసలైన పండుగలాగా అయితే అనిపిస్తుంది.
కార్తీక మాసం అంటేనే దేవుడి ఆరాధన అండి. దేవుడి ఆరాధనతో పాటు దీపాల వెలుగు, దీపాల వెలుగుతో పాటు మన ఇంటిని, మన మనసును అయితే వెలిగిస్తుందన్నమాట. మనలో ఉన్న చీకటిని, అజ్ఞానాన్ని అయితే తొలగిస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి.